హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో మనం సింపుల్గా లెమన్ రైస్ టూ మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా కడాయి తీసుకొని నేను ఒక two tablespoons oil add చేసి గుప్పెడంత పల్లీలు యాడ్ చేసి ఫ్రై చేసి వీటిని దోరగా వేగిన తర్వాత మనం వీటిని తీసి పక్కన పెట్టుకోవాలండి. సేమ్ నేను ఇదే బాండ్లీలోకి ఇంకో two tablespoons oil add చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ ఆవాలు తీసుకొని ఇందులో ఇంకో పావు స్పూన్ అంతా శనగబాలు తీసుకోవాలి. ఇంకో హాఫ్ స్పూన్ ఉద్దిన బాలు తీసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ కొంచెం ఒక పావు స్పూన్ అంతా జీలకర్ర యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇదన్నీ రోస్ట్ అయిన తర్వాత నేను ఇక్కడ రెండు పచ్చిమిర్చి, నాలుగు ఎండుమిర్చి తీసుకుంటా ఉన్నానండి. ఒక కప్ అంతా ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇదన్నీ బాగా ఫ్రై అయ్యేలాగా మనం చూసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత నేను ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. మనకి బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ పావు స్పూన్ అంతా పసుపు తీసుకుంటాను పసుపు తీసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఇదన్నీ మొత్తం అనేది బాగా ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మీరు పులుపు ఎక్కువ తీసుకున్నట్లయితే ఒక్క లెమన్ యాడ్ చేసుకోండి. నేను మేమైతే కొద్దిగా తీసుకుంటాం కాబట్టి నాకు ఇక్కడ half lemon two tablespoons వచ్చింది. టూ టేబుల్ స్పూన్స్ అంతా లెమన్ జ్యూస్ యాడ్ చేసుకున్నాను. ఇంకా గుప్పెడంతా కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఇదన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా మనం ఇందులోకి ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఇంకా పావు స్పూన్ అంతా టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఇది మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా నేను ఇక్కడ పల్లీలు యాడ్ చేసుకొని ఇంకోసారి ఫ్రై చేసుకున్నాను. ఇందులోకి మీకు ఎంత రైస్ కావాలో అంత రైస్ మిక్స్ చేసుకోండి. నేను చేసుకున్నది టూ మెంబర్స్కి సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ మెంబర్స్కి కావాలంటే క్వాంటిటీస్ అనేది కొంచెం పెంచుకొని చేసుకున్నారంటే ఇలా సింపుల్గా టైం లేని వాళ్ళు టూ మినిట్స్ ఆర్ ఫైవ్ మినిట్స్లో మనకి లెమన్ రైస్ అనేది రెడీ అయిపోతుందండి. ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.